మున్సిపల్ లాకు వ్యతిరేకంగా వ్యవహరించిన మున్సిపల్ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి చేయాలి. చిరు వ్యాపారుల బండులు తగలబెట్టిన మున్సిపల్ మున్సిపల్ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి చేయాలి. చిరు వ్యాపారుల పొట్టలు కొడుతున్న మున్సిపల్ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి చేయాలి. స్ట్రీట్ వెండర్స్ తరఫున నేను కేసు వాదిస్తున్నానండి. అయితే నిన్న కేసు ఫైల్ చేయడం జరిగింది జిల్లా కోర్టులో. వాళ్ళు ఏంటంటే శుక్రవారానికి దాన్ని జడ్జిమెంట్కి ఆర్డర్ ఇచ్చారండి. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే కంప్లైంట్ ఎవరైతే పెట్టారో పీతల మూర్తి యాదవ్ ఇరవై రెండవ వారి కార్పొరేటర్ అండ్ మిగతా నలుగురు కంప్లైంట్ పెట్టిన వాళ్ళు ఒకరు వచ్చి రౌడీ షీటర్, ఎంవీపీ పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ ఉంది, ఆయన నంబర్ నాలుగు. అలాగే number one, number two Lakshmana Sastry, Somayadulu ఇద్దరేమంటే వీళ్ళు రిటైర్డ్ పర్సన్స్, సర్వీస్ నుంచి వాళ్ళు సస్పెండ్ అయ్యారు ఇద్దరు కూడా గవర్నమెంట్ సర్వీస్ నుంచి. వాళ్ళు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ వాళ్ళు. అంటే నేను వెళ్ళి పర్సనల్గా మాట్లాడితే, సార్ మా కార్పొరేటర్ గారు మా చేత బలవంతంగా పెట్టించారంటే మాకైతే ఇందులో ఏం సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందండి. మూడో కంప్లైంట్ ఏమన్నారంటే దువ్వు అప్పారావు, ఈయన గవర్నమెంట్ స్థలాన్ని కాలువను ఆక్యుపై చేసి షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకొని అద్దెకి ఇచ్చుకున్నాడండి ఆయన. ఆయన కంప్లైంట్ అండి. టోటల్గా ఇందులోనే ఒక రౌడీ షీటరు, ఒకరు ప్రభుత్వ స్థలాన్ని ఆక్యుపై చేసిన వాళ్ళు, ఇద్దరు గవర్నమెంట్ సర్వీస్ నుంచి సస్పెండ్ అయిన వాళ్ళు, మిగతా వాళ్ళ కార్పొరేటర్ వచ్చి ఐదో కంప్లైంట్ ఇందులో. ఈయన కార్పొరేటర్ ఏంటంటే నేను కంప్లైంట్ ఇవ్వలేదు, అక్కడ లోకల్ పర్సన్స్ ఇచ్చారని చెప్పేసి చెప్పడం జరిగింది. అదంతా శుద్ధ అబద్ధం అండి. ఎందుకంటే హైకోర్టులో వాళ్ళు రిట్ పిటిషన్ వేశారు, అందులో ఐదుగురు కంప్లైంట్లో ఐదో కంప్లైంట్ అంటే పిఎల్ఎన్ మూర్తి మూర్తి యాదవ్ రెండవ కార్పొరేటర్. సో వీళ్ళు ఏంటంటే ప్రభుత్వాన్ని తప్పుదో పట్టించి, కోర్టును తప్పుదో పట్టించి అక్కడ వీళ్ళు వెండర్స్ అందరూ కూడా గంజాయి అమ్ముతున్నారు, రోడ్డును ఆక్యుపై చేశారు, ఇల్లీగల్ ఎన్క్రోచ్మెంట్ చేశారని చెప్పించి కోర్టుకి తప్పుడు సమాచారం ఇచ్చి ఆర్డర్ తెచ్చుకొని వాళ్ళు ఈ బతుకులు కొట్టారండి. ఈ నిన్న మొన్న శనివారం తెల్లవారు నాలుగు గంటలకు వచ్చి వాళ్ళ యొక్క బళ్ళు ఏవైతే ఉన్నాయో తోపుడు బళ్ళు అన్నీ కూడా ఎరగొట్టి ధ్వంసం చేస్తారండి. ఒక్కొక్కరి బండి కూడా లక్ష రూపాయల కాస్ట్ ఉంటుంది ఆ బండి కాస్ట్. వాళ్ళు అప్పులు తెచ్చుకొని ఆ బండిలు తెచ్చుకొని వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారు. వాళ్ళు పొట్టలు కొట్టారు ఈ కార్పొరేటర్ అండ్ ఈ ఐదుగురు కూడా. ఈ రోజున నిన్న మళ్ళీ ఏంటంటే నీతి కబుర్లు చెప్తున్నాడు వచ్చి మీకోసం నేను పోరాడుతున్నానని చెప్పేసి. అది ఎంత శుద్ధ అబద్ధం అండి. కోర్టును తప్పుతో పట్టించారు, పోలీస్ వ్యవస్థను తప్పుతో పట్టించారు, మున్సిపాలిటీ వాళ్ళు తప్పుతో పట్టించి వీళ్ళకి అన్యాయం చేశారు. కాబట్టి ఈ ఐదుగురిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నానండి. అలాగే వీళ్ళకి రెండు రోజులు ఆర్డర్ వస్తుందండి. శుక్రవారంకి ప్రొనౌన్స్ చేస్తారు ఆర్డరు. ఆ రోజు నుంచి వాళ్ళు వీళ్ళు రెగ్యులేట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే వీళ్ళు లీగలైజ్గా బిజినెస్ చేస్తారండి.
లైసెన్స్ తెచ్చుకున్నారు వాళ్ళు, కార్పొరేషన్ నుంచి లైసెన్స్ తెచ్చుకున్నారు. అలాగే ఆశీలు కడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా బండికి ఇరవై రూపాయలు చొప్పున ఆశీలు కడుతున్నారు. ఈ ఉన్న కార్పొరేట్ ఏంటంటే కార్పొరేషన్ మీరు ఇరవై కడుతున్నారు, మా గ్యాంగ్కి వచ్చి నలభై రూపాయలు కట్టాలని చెప్పి హుకుం జారీ చేశాడు. అంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు. అలాగే పోలీసులు కూడా పెట్రోలింగ్ చేయాలని చెప్పేసి ఒక కార్పొరేట్ కమిషనర్కి వచ్చి ఆర్డర్ పాస్ చేశారండి. ఇందులో ఇది ఎంతవరకు సంబంధించి చూడండి. అంటే ఆయన కార్పొరేట్ వీళ్ళు ఓట్లతో గెలిచిన వ్యక్తి ఈరోజు పోలీస్ కమిషనర్ ఐపీఎస్ ఆఫీసర్ గారిని ఆయన్ని మీరు పెట్రోలింగ్ చేయాలి రెగ్యులర్గా అని చెప్పేసి హుక్కుం జారీ చేయడం అనేది చట్టరీత్యా నేరం కాబట్టి ఆయన తక్షణమే కార్పొరేటర్గా సస్పెండ్ చేయాలి. అలాగే పార్టీ కూడా సస్పెండ్ చేయాలి. ఆల్రెడీ పార్టీ ఉప ముఖ్యమంత్రి గారికి నేను లెటర్ రాయడం జరిగింది కూడా జరిగింది. అక్కడి నుంచి రిప్లై కూడా నాకు వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో దీనిపైన చర్య తీసుకుంటా అని చెప్పారు. వీళ్ళకి న్యాయం చేస్తానని కూడా చెప్పారు. ఆయన వచ్చి ఆయన మహారాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ హడావుల్లో ఉన్నారు, అక్కడి నుంచి వచ్చినంటే ఇక్కడికి వస్తానని చెప్పడం కూడా జరిగింది. కావున వీళ్ళకి న్యాయం జరగడం కోసం మీరందరూ సహాయం చేయాలని చెప్పేసి అడుగుతున్నాం. అలాగే పోలీసు వారు కూడా వీళ్ళపైన దౌర్జన్యంగా చేయొద్దు. అంటే ఎందుకంటే వారు ఇచ్చిన కంప్లైంట్ పెట్టి వెళ్ళారు, మీ తప్పు లేదు. కానీ మున్సిపాలిటీ వాళ్ళు మాత్రం తప్పు చేశారండి. ఎందుకు మున్సిపాలిటీ లా లా చట్టం ప్రకారంగా ఉదయం ఆరు గంటల తర్వాతే ఎప్పుడైనా యాక్షన్లోకి దిగాలి వాళ్ళు. అలాగే సాయంత్రం ఆరు గంటల లోపే క్లోజ్ చేయాలి. వాళ్ళు అలా కాకుండా పర్సనల్ క్రెజ్ పెట్టుకొని తెల్లవారు నాలుగు గంటలకు వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరికీ భయభ్రాంతులు చేసి వీళ్ళ బళ్ళు ఎరగొట్టి వీళ్ళ పొట్టలు కొట్టి వీళ్ళ వీళ్ళకి జీవనం లేకుండా చేసిన మున్సిపాలిటీ పైన నేను పరువు నష్టం వేస్తున్నాను. అలాగే ఎవరైతే ఆఫీసర్స్ అక్కడికి వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వీళ్ళపై తిరగబడ్డారో వాళ్ళ సస్పెండ్కి కూడా నేను పిటిషన్ తయారు చేశాను. ఆల్రెడీ ఈ రోజునే ఫైల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నా ఇప్పుడు ఏం చేస్తామంటే మేము కమిషనర్ కొరకు లెటర్ ఇవ్వడానికి మేము వెళ్తున్నామండి.
రెండో వార్డు కళాభారతి లైన్లో మేము తోపుడు బోలు వ్యాపారం చేసుకుంటున్నాం సార్. గత సంవత్సరం సంవత్సరం నుంచి ఇదే బాధపడుతున్నాం అండి. తీసేయమంటున్నారు, తీయట్లేదు. మా వ్యాపారం మేము చేసుకోవాలండి. మా బండి మొత్తం పోయింది. మాది పుల్కా షాప్ అండి. అంతా ధ్వంసం చేస్తారు. సా సామాన్లు బండి మొత్తం పెట్టుకోవడానికి ఏమీ లేదు. స్పూన్ కానించి బండి వరకు సమస్తం అన్నీ పోయాయి. మేము ఎలా బతకాలండి? మాకు ఎవరు న్యాయం చేస్తారు? మేము చిన్నపిల్లలతో ఉన్నాం, సంవత్సరం సంవత్సరంన్నర పిల్లలతో ఉన్నాం. ఊళ్ళో వ్యవసాయం చేయలేక ఏందంటే వచ్చి మా కాళ్ళు మేము బ్రతకదామంటే బ్రతకనిస్తున్నారు కాదు. మరి మేము ఎలా బతకాలి? మాకు న్యాయం ఎవరు చేస్తారు సార్? మూర్తి యాదవ్, జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఇలా చేపిస్తున్నారని కేసులు కూడా ఉన్నాయి అతని మీద. అగో కాగితాలు కూడా ఉన్నాయి, అతను కంప్లైంట్ ఇచ్చారని. ప్రూఫ్లు కావాలన్నా ఉన్నాయి సార్. అది ఇగోండి మా బండి అయితే మొత్తం ధ్వంసం చేస్తారు.
ఆ? మేము దగ్గర ముప్పై సంవత్సరాలు బట్టి బతుకుతున్నామమ్మా, అక్కడే బతుకుతున్నాము, మేము బళ్ళెట్టే బతుకుతున్నాం. దగ్గర మా ఈ ఈ రోజు కూడా మాకు ఎవరు ఏ ఏమి ఆఫ్ చేయకుండా ఉన్నాము. ఆ బళ్ళు వల్ల మేము బతికాము ఎంతవరకు. ఆ బతికిన ఈ రోజుకి కారణం ఆ పీతల మూర్తి గారు, యాదవ్ గారు. ఆయన ఆఫ్ చేయగలంటే బతకగలంటే మేము ఈ రోజు కూడా మేము అక్కడ బతకగలం ఆయన తలుసుకుంటే. కానీ మమ్మల్ని ఈ రోడ్డుకి తేరు కారణం మరి ఎవరు ఏంటో మాకు తెలియదు. ఆయన ఆఫ్ చేయగలంటే ఆఫ్ చేయగలరు, మరి ఏంటో తెలియట్లేదు. మా మా వాళ్ళు మేమైతే మేము పెట్టలేదమ్మా, మాకు పైనుంచి ఆర్డర్లు వచ్చారని చెప్తున్నారు. కానీ ఒకటి మాత్రం అండి, మాకు ఈ రో ఈ రోజు కూడా ఎవరు మాకు అడ్డు చేయలేదు. ఈ రోజు కారణం రోడ్లు పడిపోయామంటే మరి కారణం ఎవరో మాకు తెలియట్లేదండి. అది మేము బతకవలసింది ఆ రోడ్డు మీద మేము బతకాలి. ఈ రోజు బండి తీస్తేనే ఈవేళ కడుపు కడుతుంది. మా ఇంట్లోనూ కూడా ఎవరు నాయడం లేరు. అది మేము మాకు న్యాయం చేయండి, మీ అందరు కలిపి మాకు న్యాయం చేయాలి. అది మేము కోరుకున్నది అది. నమస్కారం.
మున్సిపల్ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి, చేయాలి. పేద ప్రజల పనులు ఎరగొట్టిన మున్సిపల్ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి, అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి, చేయాలి. కార్పొరేట్లతో కుమ్మక్కై మున్సిపల్ అధికారులు చేస్తున్న దాష్టికాలను వెంటనే అరికట్టాలి, అరికట్టాలి.